ఇక్కడ చూడండి, ఒక తీగ మొక్క ఎలా అల్లుకుంటుందో చూడండి. ఇదంతా అల్లుకుంటుంది. ఇది మనకి విలేజెస్‌లో అయితే ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తది. ఈవెన్ సిటీల్లో కూడా మనకి కరెంట్ పోల్స్‌కి వాటికి అల్లుకుంటా ఉంటది కదా! అదే అన్నమాట. అదేంటంటే తిప్ప తీగ. ఇలా ఇలా మనకి తీగలు తీగలుగా ఉంటుంది. చాలా స్ట్రాంగ్‌గా అల్లుకుంటుంది. చాలా బాగా ఫాస్ట్‌గా అల్లుకుంటుంది. ఇలా లీఫ్ షేప్ వచ్చి ఇలా హార్ట్ షేప్‌లో ఉంటుంది. హిందీలో దీన్ని గిలోయ్ అంటారు. మనకి సాంస్క్రిట్‌లో అమృత అని పిలుస్తారు. తెలుగులో మనం తిప్పతీగ అని పిలుస్తాము. ఇది చాలా హెల్త్‌కి చాలా మంచిది. ఇది తిప్పతీగ కాదా అని ఎలా గుర్తుపట్టొచ్చంటే, ఇట్లా ఫ్లవరింగ్ వస్తుంది. ఆ తర్వాత మనకి చిన్న చిన్న రెడ్ కలర్ ఫ్రూట్స్ వస్తాయన్నమాట. దాన్ని బట్టి మనం తిప్పతీగ అని ఐడెంటిఫై చేయొచ్చు. ఈ ఫ్లవర్స్ కూడా లైట్ యెల్లో కలర్‌లో ఉంటాయి. తీగ చాలా ఫాస్ట్‌గా అల్లుకుంటూ ఉంటుంది. ఎక్కడ చూసినా మనకు కనిపిస్తదనమాట ఖాళీ ప్లేసెస్‌లో అలా. అయితే ఇది ఈ వర్షాకాలంలో వచ్చే ఫీవర్స్‌ని వాటిని కంట్రోల్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. మెయిన్ మనకి హై ఫీవర్స్ వచ్చినప్పుడు, మలేరియా ఇలాంటి ఫీవర్స్ వచ్చినప్పుడు మనకి లివర్ అనేది సరిగ్గా పనిచేయదనమాట. సో, అలాంటి లివర్‌ని బాగా పనిచేసేలాగా చేస్తుందన్నమాట ఈ తిప్పతీగ. ఈ తిప్పతీగ మెయిన్ డిటాక్సిఫికేషన్, మన బాడీలో ఉన్న కెమికల్స్‌ని, వేస్ట్ కెమికల్స్‌ని తీసేయడానికి, లేకపోతే మనం తిన్న ఆహారాన్ని కన్వర్ట్ చేస్తది కదా! ఎనర్జీ లెవెల్స్ లాగా లివరు. సో, వీటన్నిటికీ ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనం డైలీ ఒక 2 లీవ్స్ తిన్నా కానీ, లేకపోతే వాటర్‌లో వేసి కషాయంలా కాసుకున్నా కానీ, ఇది మనకి హెల్త్‌కి చాలా మంచిదనమాట. లివర్ అనే కాదు, మనకి ఇది కొంచెం చేదుగా ఉంటుంది. ఫస్ట్‌లో కొంచెం తినడానికి ఇబ్బందిగా ఉన్న తర్వాత చక్కగా తినొచ్చు. బెల్లం కానీ అలా వేసుకొని స్టార్టింగ్‌లో తినొచ్చు. సో, ఇది తినడం వల్ల మనకి బ్లడ్‌లో గ్లూకోజ్ లెవెల్స్ కూడా చాలా తగ్గుతాయన్నమాట. సో, షుగర్‌కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా హార్ట్ బాగా వర్క్ అయ్యేలాగా పనిచేస్తుంది. అందుకే దీన్ని అమృత అని కూడా అంటారు. ఇది హార్ట్‌కి, లివర్ అనే కాదు కానీ కిడ్నీస్‌కి, అలాగే మనకి స్కిన్ ఇష్యూస్‌కి ఇలా చాలా రకాలుగా వాడతారండి దీన్ని. చాలా విధాలుగా వాడతారు. మనకి కింద చూస్తే ఇలా ఇక్కడ చూస్తే పెద్ద పెద్ద దుంపలుంటాయన్నమాట. కింద పెద్ద దుంపలాగా ఊరుతుంది మనకి. దాన్ని కూడా వాడతారు.
ఇలా చక్కగా లీవ్స్ కూడా చాలా అందంగా ఉంటాయి మనకి. క్రీపర్ లాగా పెంచుకోవచ్చు ఇంట్లో. చాలా హెల్తీగా పెరుగుతుందనమాట. సో, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి పెంచుకోవడానికి. చూడండి, ఇలా ఫ్లవర్స్ ఇలా యెల్లో కలర్‌లో వస్తాయి. తర్వాత దానికి రెడ్ ఫ్రూట్స్ వస్తాయన్నమాట. అలా ఐడెంటిఫై చేయొచ్చు ఈ మొక్కని. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం Nature Majiliని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching.